Hi friends, welcome to my channel. Kaushiki Parandhamayya రూపంలో ఉన్న బాలరాజుని వేడుకుంటూ ఉంటుంది. ప్లీజ్ మామయ్య, నన్ను వదిలేయండి, కీర్తి అనాథైపోతుంది అని వేడుకుంటూ ఉంటుంది కౌశికి. ఇక బాలరాజు వెకిలిగా నవ్వుతూ ఉంటాడు. ఇంట్లో నిషిక యువరాజ్ వైజయంతి కాచీలతో ఇలా అంటూ ఉంటుంది, మన పైన అసలు ఎవరికి అనుమానం రాదు అని నిషిక అంటూ విర్రవీగుతూ ఉంటుంది. ఇక జగదాత్రి కేదార్లు బైక్ పైన కౌశికి కార్ని ఫాలో అవుతూ ఉంటారు. అక్క అక్క అని అరుస్తూ కార్ని ఫాలో అవుతూ ఉంటారు దాత్రి కేదార్లు. ఇక కార్లో కూర్చున్న బాలరాజు కౌశికిని భయపెడుతూ ఇలా అంటూ ఉంటాడు, గుర్తుంచుకో కౌశికి, నువ్వు చేసిన పాపాలకి ఈరోజు పరంధామయ్య నిన్ను చంపుతున్నాడు అని అంటూ ఆ స్టీరింగ్ పైన గట్టిగా కొట్టేస్తాడు. ఇక అక్కడున్న ఒక బండరాయికి కార్ని గుద్దబోతున్నట్టు యాక్టింగ్ చేస్తూ ఉంటాడు పరంధామయ్య. ఇక మరోవైపు ఇంట్లో వైజయంతి ఇలా అంటుంటుంది, ఈ దెబ్బకి కౌశికి మూలకి, జగదాత్రి కేదార్లు బయటికి, ఇంటి పెత్తనం మనకి అని విర్రవీగుతూ ఉంటుంది వైజయంతి. కార్ బండరాయిని గుద్దబోతుందని తెలుసుకున్న కౌశికి గట్టిగా అమ్మా అని అరుస్తుంది. ఇక అప్పుడే దాత్రి కేదార్ని బైకాపు అని అంటూ అటువైపుగా చూపిస్తూ ఉండగా అప్పుడే పరంధామయ్య కారులో నుండి దిగి వెళ్ళిపోతూ ఉంటాడు. పరంధామయ్యని దాత్రి కేదార్లు చూసి షాక్ అవుతారు. ఇక దాత్రి కేదార్లు పరంధామయ్య రూపంలో ఉన్న బాలరాజుని పట్టుకొని కౌశికి ప్రాబ్లంని సాల్వ్ చేసి యువరాజ్ని పట్టుకోగలరా? రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.